ఫైనల్ గా ఇక్కడ ఆగిపోయిందంట. ఇంటికి ఫస్ట్ టైం అనేది. ఇప్పుడు ఎలా మరి ఇంటికి ఎలా వెళ్దాం? అరే అక్కడ చూడు, ఏదో కదిలినట్టు అవుతుంది అక్కడ. సో గైస్ ముందుకెళ్తే మనకి చీకటి ఉంటుంది అంట, అసలు లైట్స్ ఏమి ఉండవు. మళ్ళీ ఎలా వీడియో ఎలా తీసి చూడండి, జల్దీ జల్దీ జల్దీ.
ఆ, ఆ.
సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మీరు ఆల్రెడీ పార్ట్ వన్లో చూసారు, నేను గోస్ట్ అనేసి అందరికీ భయపడించాను. అన్న అయితే అందరిలో ఫాస్ట్గా పరిగెత్తారు. కానీ మేమైతే ఇంటి నుంచి చాలా రిస్క్ తీసుకొని బయలుదేరాము పులి చూస్తామనేసి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనకి నైన్ ఓ క్లాక్ క్లోజ్ చేసేస్తారు టైగర్ రిజర్వ్ ఫారెస్ట్కి. ఇంకా గేట్స్ అయితే ఇంకా మార్నింగ్ ఫైవ్కి ఓపెన్ చేస్తారు. ఆ లోపట్లో అన్ని మంకీస్ ఉండని, ఏమైనా పులి ఉండని, ఏమైనా అన్ని రోడ్ మీద వచ్చేస్తాయి. సో మేమైతే చాలా రిస్క్ తీసుకొని ఇంకా అంటే లోకల్ వాళ్ళకి బేసిక్గా అలౌ చేస్తారు వాళ్ళు. సో ఇన్ కేస్ మీరు ఫ్యూచర్లో వస్తే కూడా ప్లీజ్ ఈ రిస్క్ తీసుకోకండి, ఎందుకంటే చాలా డేంజరస్, రోడ్ కూడా బాగుండదు.
రోడ్ చూడండి గైస్, చూడొచ్చు కింద కూడా
సో మీరు చూడండి, ఇంకా ముందు వీడియోలో నేను కంటిన్యూ చేస్తాను.
ఆల్మోస్ట్ చాలా పైకి ఎక్కేసాం మనం.
అక్క,
ఇంకా ఎన్ని కిలోమీటర్స్ ఇక్కడ నుంచి?
ఆ గుట్ట పై నుంచి ఆ లోయలో దిగి పైకి వచ్చినాం.
అంత నాకు తెలుగు అంత రాదు.
అక్కడ
ఆ పైన లైటింగ్ నుంచి కింద లైటింగ్ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చినామంట. సో గైస్ అయితే కనిపిస్తుంది కదా, మనం ఆ పైన లైటింగ్ నుంచి చూసి చూసి ముందు మనం టర్నింగ్ పాయింట్ లో ఉన్నాము. మనం అక్కడ మాట్లాడుకుంటాం, ఇక్కడ మళ్ళీ పడిపోతే కష్టం. గట్టిగా పట్టుకో బాబు.
సో గైస్ అక్కడైతే పులి చచ్చిపోయిందంట.
ఎన్ని ఎన్ని ఇయర్స్ బ్యాక్ అది?
వన్ టూ మంత్స్ బ్యాక్ అంతే.
Four months back. Okay. అరే నేను వచ్చిన నిన్న లాస్ట్ ఇయర్ ఇర్ఫాన్ టైం వచ్చినప్పుడే స్టోరీ చెప్పారు, మళ్ళీ ఫోర్ మంత్స్ బ్యాక్ అంటుండేనా? అవునా? ఆహా.
సో గైస్ ఇంకా ఎయిట్ కిలోమీటర్స్ అంట.
ఎయిట్ తేరా ఎయిట్.
కానీ ఈసారి నిజంగా మన దగ్గర డీజిల్ అయితే ఉంది కదా, లేకపోతే మళ్ళీ ఆ ప్రాంక్ నిజంగా.
నా రియల్గా స్టార్ట్ అయితే మళ్ళీ
రియల్ ప్రాంక్ అయిపోతుందా? ఎందుకంటే ఇక్కడ షాప్స్ కూడా క్లోజ్ ఉన్నాయి గైస్. ఇక్కడ మనకి పెట్రోల్ బంక్స్ ఉండవు, డీజిల్ ఇవన్నీ మనకి బాటిల్స్ లో దొరుకుతాయి. మనం ఇంకా I mean కొనుక్కొని ఇంకా అదే యూజ్ చేయడము.
ఇక్కడ నుంచి కదా.
సో గైస్ పాపం చూడండి, మీకు లెఫ్ట్ సైడ్ లో కారు ఇంకా వాళ్ళ బాబు పాప నాకు ఇక్కడైతే ఆల్రెడీ ఒక మంచి రియల్ గోస్టా రియల్ గోస్టా చూస్తే చూస్తే రియల్, చూడకపోతే గోస్టే.
నాకు నిజంగా పూ అయ్యా
ఎక్కడున్నాం మనం ఇంకా? సో గైస్ మీరు చూడండి, అసలు ఫ్యూలే లేదండి. అరే ఇక్కడ ఫుల్ ఉంది కదా.
ఇది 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 ఫ్యూల్ ప్యాంట్ ఇది.
Okay okay.
So friends fuel అయితే అయిపోయింది ఇంకా. సో అదృష్టం ఇంకా లేదనుకోవాలా పులికి చూడడానికి. సో లాస్ట్ టైం యాక్చువల్గా చాలా ఎక్సైటెడ్ ఉండే మేము చూసినప్పుడు, కానీ అదే సేమ్ ఎక్సైట్మెంట్ ఇప్పుడు ఉంటుందనేసి అనుకున్నాం, కానీ ప్లాన్ అయితే మొత్తం క్యాన్సిల్. సో ఇంకా రిటర్న్ వెళ్ళిపో వెళ్ళిపోవాలి అంతే, ఇంకా ఆప్షన్ ఏం లేదు.
ఇంకా ఎక్కడ ఇంకా ఎయిట్ కిలోమీటర్స్ వెళ్ళేది ఉందా? ఇంటికి వెళ్ళిపోతున్నామా? సో గైస్ ప్లాన్ అయితే క్యాన్సిల్.
కాదు
మరి ఎందుకన్నా నువ్వు కూడా ప్రాంక్ చేస్తున్నావు మధ్యలో? గైస్ మరి
మీరంటే మిమ్మల్ని మించిన ఫ్రాంక్ చేస్తారు గాయస్.
ముందు లేదన్నారు, ఇప్పుడు ఉందంటున్నారు. కానీ అక్కడ నిజంగా కనిపిస్తుంది కదా లేనట్టు. మరి అది రాంగ్, ఆ మిషన్ పని చేయట్లేదా?
అది పని చేయట్లే.
ఓకే చూడండి మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్ ఇక్కడ. సో ఏమైనా జరిగితే వాళ్ళకి మిస్ కాల్ ఇవ్వడానికి కూడా మనం ఉంటామో లేమో తెలీదు. ఇంకా లోపల కూడా మనకి స్కూల్స్ ఉన్నాయి. సో గైస్ ముందుకెళ్తే మనకి చీకటి ఉంటుంది అంట, అసలు లైట్స్ ఏమి ఉండవు. మళ్ళీ ఎలా వీడియో ఎలా తీ చూడండి, జల్దీ జల్దీ జల్దీ. అరే
ఏదైతే ఉరికింది
ఏముంది అది ఏముంది?
కుందేలు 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 కుందేలు.
నేనేం గుందెలా? గుందెలంటే ర్యాబిటా?
ఆగాగు.
ఓకే. ఏ ర్యాబిట్ కాదు, కొంచెం ఇంత ఉండే.
అదే కా ఉరికేటప్పుడు అది పొడుగుంటుంది.
సో ఫ్రెండ్స్ మేమైతే ఇంకా రోడ్ మీద ఏమైనా కనిపించండి ఆగి వెయిట్ చేసి ఇంకా చూస్తున్నాం డీటెయిల్గా అది ఏంటో అనేసి. సో ఇప్పుడు వరకు అయితే మాకు చాలా కనిపించాయి పిల్లి, కుక్కలు, కానీ మెయిన్గా అయితే పా అది మనకి పులి అయితే కనిపించలే. కానీ దాని తప్ప ఇది రోడ్ అయితే చాలా డేంజరస్. సో మీరైతే ఖచ్చితంగా రిస్క్ తీసుకోక రిస్క్ తీసుకొని బయలుదేరకండి. ఓన్లీ ఇన్ కేస్ లోకల్స్ ఉంటేనే మీరు వెళ్ళొచ్చు, విజిట్ చేయొచ్చు, చూడొచ్చు. కానీ డే టైంలో బెటర్ అండి, ఎందుకంటే ఇది చాలా రిస్కీ మ్యాటర్. దాని తప్ప ఇంకా మనకి ఇది యాక్చువల్గా ఏమంటారు, చాలా షార్ప్ కర్వ్స్ ఉన్నాయి మనకి ఇక్కడ, ఘాట్ రోడ్ కదా. సో దీని మీద ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ ఉన్న డ్రైవర్సే నడపచ్చు. ఇంకొకటి ఇంకా మనకి ఇక్కడైతే స్ట్రీట్ లైట్స్ కూడా ఎక్కువ ఉండవు. సో సో ఫ్రెండ్స్, మార్నింగ్ టైంలో అయితే మీరు ఇన్ కేస్ శ్రీశైలం వస్తే మనకి సఫారీ కూడా ఉంది దగ్గరలోనే, అక్కడ కేపీ అన్న హోటల్ దగ్గర. సో అక్కడైతే two thousand rupees per adult ticket అనుకుంటా, కానీ మీకు ఖచ్చితంగా అయితే టైగర్ కనిపిస్తుంది. సో
అసలు గైస్ లైట్సే లేవు, మనమే ఫోన్ లైట్స్ ని ఇంకా మేనేజ్ చేస్తున్నాము. పుత్ర
అన్నా तुम भागा నువ్వు వెనకాల ఫోన్ చేస్తే
అన్న ఫీల్ చేస్తాడంట మనోడు.
తెల్ల चप्पल लगा अरे नको मगा बहुत फटी हुई है, नीचे उतरे तो मालूम रहा फीलिंग। नीचे आओ
నేనైతే అస్సలు రాను, నువ్వే నీకే ఆయనకి ఫీల్ కావాలంట గైస్.
अरे अन्ना नहीं होता। अरे अरे बहुत हाईलाइट अंधेरा है नको भैया। अरे अरे बहुत अंधेरा है ना तुम एक बार देखो लाइटिंग।
సో ఫ్రెండ్స్, మేమైతే ఆల్మోస్ట్ థర్టీ కిలోమీటర్స్ దూరం అడవి మధ్యలో ఉన్నాం కరెక్ట్. ఇక్కడ ఏం స్ట్రీట్ లైట్స్ ఏం లేవు, జస్ట్ ఫోకస్ లైట్స్తో మేనేజ్ చేస్తున్నాం. మా తమ్ముడైతే చాలా భయం, మా తమ్ముడు అనేసి కాదు, జీప్లో ఉన్న అందరు భయపడుతున్నారు రిషి గారు తప్ప, ఎందుకంటే ఆయన ఆల్రెడీ లోకల్ కదా. ఇంకొకటి ఏంటంటే మీరు నోటీస్ చేయొచ్చు, మా తమ్ముడేమో వచ్చి నా ముందు కూర్చుండు భయపడి, లోపటి నుంచి చాలా షివర్ అవుతుండు. ఏంటంటే అక్క వెళ్ళిపోదాం ఇంకా చాలు ఇక్కడి వరకు అనేసి, కానీ నేనే కొంచెం ఇంకా ముందుకెళ్దాం అనేసి అనుకుంటున్నా. ఎందుకంటే లాస్ట్ టైం మేము చూసిన చిన్న పులి అక్కడే ఉండే, కొంచెం ఇంకా ముందుండే. ఇంకొకటి ఏంటంటే ఇది మేము లాస్ట్ టైం కార్లో వచ్చాం, కానీ ఈసారి జీప్లో వచ్చాం, మొత్తం ఓపెన్ ఉంది, ఎక్కడి నుంచైనా వచ్చి పులి అటాక్ చేయొచ్చు. సో మా తమ్ముడిదైతే last and final adventure trip అనుకుంటా, ఎందుకంటే దీని తర్వాత ఖచ్చితంగా ఆయన వస్తాడనేసి ఇంకా ఒప్పుకోడు.
అన్న వదిలేసి వెళ్ళిపోతావు ఏంటన్నా? ఆయనకి చేస్తున్నాను, మాకు భయం అవుతుంది అన్న నాకు. అన్నా, అన్నా, please.
ఆ, రాణి అన్న, ఎక్కు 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 ఎక్కు, జల్ది ఎక్కు జల్ది ఎక్కు, పోనీ పోనీ పోనీ.
పట్టి
ఏం హైలైట్ అయింది.
నా గేర్ చాలా ఉంటుంది. టర్నింగ్ దగ్గర వెళ్ళి లైట్ ఆఫ్ सही में डर जाते। अरे सही में भैया नीचे उतरते तो फील वैसा आ रहा मन लगता। छोटू को मारते
అమ్మో,
అమ్మో.
ఏం భయపడలే, చాలా.
సో ఫ్రెండ్స్, నేను వాళ్ళ మీద ప్రాంక్ చేద్దామంటే వాళ్ళే నా మీద ప్రాంక్ చేశారు. రోడ్ మధ్యలో అలా వదిలేసి వెళ్ళిపోతారా ఎవరైనా? సో నా బ్రదర్కి నేను ఇంకా ఖచ్చితంగా రివర్స్ ప్రాంక్ చేస్తాను one or the other day. కానీ ఇప్పుడు ఏంటంటే నాకు అటు ఇటు ఎవరు లేరు, ప్లస్ ఆయన కూడా ఉరికిపోయిండు వదిలేసి. నా చేతిలో జస్ట్ ఒక ఫోన్ ఉంది, వాళ్ళకి రిటర్న్ ఫోన్ కాల్ చేస్తే కూడా పికప్ చేయట్లే. ప్లస్ నేనేమనుకున్నానంటే టార్చ్ అయినా పెట్టుకొని చూసుకుంటా నడుద్దాం, ఎందుకంటే మధ్యలో రోడ్ మధ్యలో పామైనా రావచ్చు, నాకు పాము అంటే చాలా భయము. ఇంకొకటి మా తమ్ముడైతే ఇంకా చూపిస్తుండు.
అసలు చూడండి ఎంత బస్, ఇప్పుడు బస్ వస్తుంది ఆడ, లారీ బస్ వస్తుంది.
బస్తాలు లారీ.
ఈ టర్నింగ్లు చూడండి ఎట్లా ఉంటాయి మనకు, మన మొహం మీదకి వచ్చేటట్టు కనిపిస్తాయి ఇవి సడన్గా. ఇంకా మొత్తం పక్కన తీసుకోవాలి మనం. చూడండి మన దగ్గర నుంచి డ్యామ్ ఎట్లా ఉందో అసలు. ఆ కలరింగ్ అసలు ఇండియాకి ఒక మస్తు గూస్ బంప్ వస్తున్నాయి మనకి ఈడ. గూస్ బంప్ సారీ గైస్, నా ఇంగ్లీష్ అంత బాగాలేదు ఈడ. ఏంటంటే అసలు చూడండి అసలు ఎంత ఎత్తుగా ఉన్నాం మనం మొత్తం.
కానీ మనకి
అసలు రాత్రిలో ఈ లైటింగ్ లేకపోతే మొత్తం ఈ చీకటి చూడండి, మీకు అసలు ఏం ఏం చిన్నది కూడా కనిపించేది. మొత్తం కొన్నా మనకు ఇది మొత్తం ఫారెస్ట్ ఏరియా. అది ఎక్స్పీరియన్స్ డ్రైవర్ వస్తేనే మనం ఇక్కడ రావచ్చు. ఆ అక్క కూడా అయిపోయింది మన పని, అక్క పని కూడా అయిపోయింది ఈడ.
అక్కకైతే ఫుల్ నిద్ర వస్తుంది.
ఎందుకు వీడియో చేద్దామని వస్తారో, మళ్ళీ నిద్ర వస్తాను పడుకుంటారో, మాకు యాక్టివ్ చేస్తారు మళ్ళీ
दे वहाँ देख, वहाँ देख, वो धुआं दिख रहा ऊपर.
కోసం. ఇది అంటుంది మా అక్క, ఇక్కడ ఏదో ఫాగ్ వస్తుంది మనకు, ఏదో కాల్పిస్తున్నారేమో. కాల్పిస్తా ఏమైనా అవుతుందా ఆడ? కాల్ చేస్తున్నారు. ఓకే, నా తెలుగు అంత బాగాలేదు.